బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఉభయ గోదావరి జిల్లాల గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికపై ఉత్కంఠ నెలకొంది. ఇంకా వ్యాలిడ్ ఇన్వాలిడ్ ఓట్ల విభజన కొనసాగుతోంది. మొత్తంగా రెండు లక్షల పద్దెనిమిది వేలు పోలు కాగా వ్యాలిడ్ ఇన్వాలిడ్ ఓట్లను సిబ్బంది లెక్కిస్తున్నారు. ఎనిమిది రౌండ్లలో లక్ష ఐదు వేల ఓట్లు చెల్లనివిగా గుర్తించగా పదిహేను వేల ఓట్లు చెల్ల చెల్లనివిగా గుర్తించారు అధికారులు. మిగిలిన లక్ష ఓట్లలో వ్యాలిడ్ ఇన్వాలిడ్ ఓట్లను గుర్తించాక కౌంటింగ్ ప్రారంభం కానుంది. రైట్, ఇక ఓట్ల లెక్కింపుకు సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా కరస్పాండెంట్ భార్గవ్ అందిస్తారు. భార్గవ్, అప్డేట్స్ ఏంటి ఓవరాల్గా?
కూడా ఎమ్మెల్సీ ఎన్నికల కౌంటింగ్ ప్రక్రియ ప్రారంభమై ఇంకా కొనసాగుతోంది. అటు ఉభయ గోదావరి జిల్లాల గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అయితే ఇంకా ఓట్ల లెక్కింపుకు సంబంధించి ప్రక్రియ ఇంకా ప్రారంభం కాలేదని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పటి వరకు వచ్చినటువంటి ఓట్లలో వ్యాలిడ్ ఓట్లు ఎన్ని, ఇన్వాలిడ్ ఓట్లు ఏవి అనేది విభజించే ప్రక్రియ ఇంకా కొనసాగుతుంది. ఉదయం నుంచి ఇప్పటి వరకు కూడా మొత్తం రెండు లక్షల పద్దెనిమిది వేల ఓట్లు పోలైతే ఇక్కడ ఇప్పటి వరకు లక్ష ఇరవై వేల ఓట్ల వరకు మాత్రమే వ్యాలిడ్ ఇన్వాలిడ్ గుర్తించడం జరిగింది. అందులో లక్ష ఐదు వేల ఓట్లు వ్యాలిడ్ గా గుర్తించారు. ఇంకొక పదిహేను వేల ఓట్లలో ఓటింగ్ సమయంలో ఎవరైతే ఓటర్లు ఉంటారో వారు చేసినటువంటి తప్పిదాల నేపథ్యంలో కూడా అవి ఇన్వాలిడ్ ఓట్లుగా పక్కన పెట్టడం జరిగింది. ఇంకా లక్ష ఓట్లు వ్యాలిడ్ ఇన్వాలిడ్ ఓట్లు తీయాల్సినటువంటి పరిస్థితి కూడా ఉంది. అంటే ఉదయం ఎనిమిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటలు అవుతుంది. ఇప్పటి వరకు కూడా దాదాపు తొమ్మిది గంటల సమయం పట్టింది. ఇంకా తొమ్మిది గంటల సమయం అయినప్పటికీ కూడా ఇంకా ఈ విభజన ప్రక్రియ జరగకపోవడంతో ఈ రోజు రాత్రి వరకు కూడా ఈ ప్రక్రియ కొనసాగేటువంటి అవకాశం ఉందని కూడా అధికారులు భావిస్తున్నారు. ప్రస్తుతం ఆ మధ్యాహ్నం షిఫ్ట్ వరకు కూడా ఉద్యోగులు ఉదయం నుంచి పనిచేసిన ఉద్యోగులందరూ కూడా తిరిగి రెండవ షిఫ్ట్ ఉద్యోగులు చేరడంతో అప్పుడు మరి అరగంట సేపు కూడా గ్యాప్ ఏర్పడిందని కూడా చెప్పుకోవచ్చు. ప్రస్తుతం అయితే రెండవ షిఫ్ట్ ప్రక్రియ కొనసాగుతుంది. రాత్రి ఎనిమిది తొమ్మిది గంటల వరకు కూడా ఈ విభజన ప్రక్రియ కొనసాగిన తర్వాత మొత్తం వ్యాలిడ్ ఓట్లన్నీ కూడా యాభై ఓట్ల చొప్పున లెక్క కట్టి ఆ తర్వాత కౌంటింగ్ ప్రక్రియ అనేది కూడా ప్రారంభం కానబోతుంది. ఇక్కడ ముప్పై ఐదు మంది అభ్యర్థులు గోదావరి జిల్లాల గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీకి పోటీ చేయగా మొత్తం ఈ కౌంటింగ్ కు సంబంధించి ఇరవై ఎనిమిది టేబుళ్లపై పదిహేడు రౌండ్లలో కూడా ఈ లెక్కింపు పూర్తయ్యే విధంగా కూడా ఎన్నికల అధికారులు ఏర్పాట్లు చేశారు. దానికి సంబంధించి ఇప్పటికే కూడా అటు కట్టలు కట్టినటువంటి ఓట్లన్నీ కూడా పక్కన పెట్టి మిగిలిన వ్యాలిడ్ ఓట్లన్నీ కూడా గుర్తించి వాటి వాటిలో ఏవైతే అభ్యర్థులు తొలి ప్రాధాన్యత ఎవరికైతే వస్తుందో ఆ తొలి ప్రాధాన్యత ఓటును పక్కన పెట్టడం జరుగుతుంది. అయితే రేపు మధ్యాహ్నం వరకు కూడా తొలి ప్రాధాన్యత ఓటు గుర్తింపు అనేది ప్రక్రియకు సమయం పట్టేటువంటి అవకాశం ఉంది. ఈలోగా తొలి ప్రాధాన్యత ఓటులో ఎవరికైనా మెజారిటీ వస్తే కనుక యాభై శాతంకు మించి వారు ఖచ్చితంగా గెలుపొందిన వారు అవుతారంటూ కూడా ఇప్పటికే ఆశావాహులు ఎవరైతే అభ్యర్థులు వారితో పాటు వచ్చినటువంటి ఏజెంట్ ఉన్నారో కౌంటింగ్ కేంద్రం వద్ద కోలాహలంగా మారిందని కూడా చెప్పుకోవచ్చు. రిజల్ట్స్ ఇంకా స్టార్ట్ అవ్వకపోవడంతో, ఇంకా తొలి రౌండ్ కూడా ప్రారంభం కాకపోవడంతో కూడా వారందరూ ఎదురు చూస్తున్నారు. రేపు మధ్యాహ్నం వరకు సమయం పట్టే అవకాశం ఉంటుంది. అయితే తొలి ప్రాధాన్యత ఓటు ఎవరికి దక్కకపోతే గనక రెండవ ప్రాధాన్యత ఓటు కోసం వేచి చూడాల్సిన పరిస్థితి కూడా ఉంది. దానికి మరొక నలభై ఎనిమిది గంటల పాటు కూడా సమయం పట్టే అవకాశం ఉన్న నేపథ్యంలో అందుకు తగ్గట్టుగా ఎన్నికల అధికారులు కూడా అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేయడం అయితే జరిగింది. ఇప్పటికంటే తొలిగా ఏదైతే పోస్టల్ బ్యాలెట్ ఓట్లు మొదటి రిటర్నింగ్ అధికారి సమక్షంలో ఓపెన్ చేశారో అందులో మొత్తం రెండు వందల నలభై మూడు ఓట్లు పోస్టల్ బ్యాలెట్ ఓట్లు వస్తే అందులో నలభై రెండు ఓట్లు చెల్లని ఓట్లుగా అంటే ఇన్వాలిడ్ ఓట్లుగా తీసివేయడం అయితే జరిగింది. మిగిలిన రెండు వందల ఒక్క ఓట్లు మాత్రమే పోలవడం అయితే జరిగింది వ్యాలిడ్ గా. అయితే వాటిలో మాత్రం ఇక్కడ టీడీపీ అలాగే పీడీఎఫ్ అభ్యర్థుల మధ్య హోరాహోరీ పోరు నడిచిన నేపథ్యంలో పీడీఎఫ్ అభ్యర్థి పై చేయి సాధించారంటూ కూడా ప్రస్తుతం ఉద్యోగ వర్గాల్లో చేయ విపరీతంగా చర్చ అయితే జరుగుతుంది. అధికారికంగా ఇప్పటివరకు రిటర్నింగ్ అధికారి ఏమి ప్రకటించినప్పటికీ కూడా రెండు వందల ఒక ప్రభుత్వ ఉద్యోగులు, ప్రభుత్వ అధికారులు ఎవరైతే ఓటు హక్కు వినియోగించుకున్నారో వారు వేసినటువంటి ఓట్లు మాత్రం పీడీఎఫ్ అభ్యర్థికి మెజారిటీ వచ్చినట్లు ప్రస్తుతం అయితే సమాచారం అయితే అందుతుంది. అయితే సాధారణ ఓట్ల లెక్కింపు ప్రక్రియ అనేది కూడా ఇంకా ప్రారంభం కావాల్సి ఉంది కాబట్టి దానిపైనే అందరి ఆశలు కూడా ఉన్నాయి. ప్రధానంగా అధికార కూటమి తరపున టీడీపీ అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖర్ పోటీ చేయడం, ఆయన కోసం మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ పెద్ద ఎత్తున కూడా ప్రచారం చేసిన నేపథ్యంలో అది ఎంతవరకు కలిసి వస్తుంది. ఇప్పుడున్నటువంటి ఎనిమిది నెలల పద ప్రభుత్వంలో కూడా దాదాపు ఎనిమిది నెలలు గడిచిపోయింది కాబట్టి దానికి ఒక రెఫరెండంగా ఈ ఎన్నికల ఫలితాలు మిగులుతాయి కాబట్టి అవి ఏ విధంగా వస్తాయి అనేది కూడా ఈ రోజు సర్వత్రా చర్చనీయాంశంగా మారినటువంటి పరిస్థితి కూడా ఉంది. ఎందుకంటే గోదావరి జిల్లాలో ఓటర్ల నాడి ఏ విధంగా ఉంటుందో అదే విధంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా అందరి అభిప్రాయం ఉంటుందనేది మొదటి నుంచి కూడా ఒక వస్తున్న నానుడి నేపథ్యంలో ఇక్కడ అత్యధిక సీట్లు గెలిచిన వారే రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పాటు చేస్తూ కూడా వచ్చింది జరిగింది. ఈ తరుణంలో ఇక్కడ ఓటర్లు ఏ విధమైనటువంటి తీర్పు ఇచ్చారనేది కూడా ఈ రోజు అందరూ ఎదురు చూస్తున్న నేపథ్యంలో కౌంటింగ్ అనేది కూడా సర్వత్రా ఆసక్తి అయితే నెలకొంది. అటు పోలీసులు కానీ లేకపోతే పోలింగ్ సిబ్బంది కానీ ఉదయం ఆరు గంటలకే చేరుకోవడంతో ప్రస్తుతం అయితే ఇక్కడ వరకు రెండవ షిఫ్ట్ ఇప్పుడే ప్రారంభమైంది. రెండవ షిఫ్ట్ ఉద్యోగులు, పోలింగ్ సిబ్బంది, కౌంటింగ్ సిబ్బంది అందరూ కూడా ప్రస్తుతం ఈ కౌంటింగ్ ప్రక్రియను ప్రారంభించారు. మొత్తం ముప్పై ఐదు మంది క్యాండిడేట్లు కూడా దాదాపు అందరూ కూడా ఇక్కడికి చేరుకోవడంతో ప్రస్తుతం వారందరూ కూడా ఈ కౌంటింగ్ ప్రక్రియ రాత్రి ఎనిమిది గంటలు తొమ్మిది గంటలు ఏ సమయం అయినా సరే ప్రారంభమయ్యేసరికి వారందరూ కూడా అక్కడే వేచి చూస్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. రాత్రి అంతా కూడా అందరూ ఇక్కడే ఉండి రేపు ఉదయం తొలి రౌండ్ ప్రారంభం అవుతున్న నేపథ్యంలో తొలి రౌండ్ ఏ విధంగా ఉండబోతుంది అనేది కూడా అందరూ ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. Murali.
Right, thanks for updates Bhargav.